హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చోర్ బజార్‌కి నూట యాభై ఏళ్ల చరిత్ర అయితే ఉంది కదా! ఒక నూట యాభై ఏళ్ల క్రితం మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు విక్టోరియా మహారాణి ఇండియాని సందర్శించడానికి వచ్చిందంట. ఆ వచ్చినప్పుడు తను ఏదైతే నౌకాలో ప్రయాణం చేసిందో, ఆ ప్రయాణం చేసినప్పుడు కొన్ని తన వాల్యుబుల్ ఐటెమ్స్, అందులో పియానో ఒకటి, ఇంకా మిగతా చాలా కొన్ని వస్తువులు వాల్యుబుల్ ఐటెమ్స్ అయితే మిస్ అయ్యాయి. ఆ మిస్ అయిన వస్తువులు తనకి ఎంతగానో ఇష్టమైన పియానో అయితే కనపడకపోయేపాటికి తన ఎవరైతే సైనికులు ఉంటారో ఆ సైనికులకి అయితే కనుక చెప్పి వెతికించమందంట. ఆ వెతికేటప్పుడు అదైతే కనుక ముంబైలోని షోర్ బజార్లో దొరికింది. అసలు షోర్ బజార్ అంటే ఒక సంత మార్కెట్, అంటే సండే బజార్. మనం వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మనకి బీసెంట్ రోడ్ ఎలా ఉందో అలాంటిదన్నమాట. ఆ బజార్లో దొరికినప్పుడు అక్కడ వాళ్ళని అడిగితే ఎవరో తీసుకొచ్చి అమ్మారని చెప్పారు. అంటే ఎక్కడైతే దొంగిలించబడిన వస్తువులు ఉన్నాయో ఆ చోర్ బజార్ అని పిలిచారు. అప్పటి నుంచి మొదలైన చోర్ బజార్ అలాగా ఎక్కడైతే పెద్ద సిటీలు ఉన్నాయో కలకత్తా, ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, వైజాగ్ ఇలాగ కొన్ని మెయిన్ సిటీలు అయితే చోర్ బజార్ అయితే ఉంది. సరే, అసలు విషయానికి వస్తే అసలు మీరు విజయవాడలో చోర్ బజార్ ఉందని అందరూ అంటున్నారు. అసలు విజయవాడలో చోర్ బజార్ ఉందో లేదో సరే ఈ వీడియోలో చూసేద్దాం. దయచేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే సపోర్ట్ ఇవ్వండి మీరు. ప్రస్తుతం మనమైతే దావాల రాజారావు రైతు బజార్ దగ్గర ఉన్నామండి. ఇది రైతు బజార్కి ఎదురు రోడ్డు. యాక్చువల్లీ ఈ రోడ్డు వచ్చేప్పటికి వన్ టౌన్లో బాగా ఫేమస్ అనేది చేపల మార్కెట్. ఈ చేపల మార్కెట్ రోడ్డు అని కూడా అంటారు. అయితే దీనికంటే ముందు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ అయితే ఆఫీస్ ఉందండి. ఇది మా చిన్ననాటి తనం నుంచి అయితే ఇక్కడే ఉంది. ఎందుకంటే మేము వన్ టౌన్లోనే పుట్టి పెరిగింది. సో ఏంటంటే నాకు బాగా తెలుసు ఇక్కడ ఆ పార్టీ అయితే ఉందని చెప్పి. కావాలంటే ఎవరైనా మీరు వచ్చినప్పుడు కనుక్కోండి, ఖచ్చితంగా మీకైతే చెప్తారు. ఇదైతే నేను మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ తర్వాత వెళ్ళాను. సో ఈ రోడ్లో అయితే కనుక వెజిటేబుల్స్ కానీ లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ టిఫిన్స్ అయితే కనుక ఈ ఎదురు రోడ్లు అయితే ఉన్నాయి. ఇది ఎగ్జాక్ట్గా చేపల మార్కెట్ అండి. చేపల మార్కెట్ పక్క రోడ్డే ఇది. సో ఈ రోడ్లో నుంచి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక రోడ్లోంచి కూడా వెళ్ళొచ్చు. బట్ ఈ రోడ్లో నుంచి వెళ్తే కనుక మనకి కొంచెం ఇది ఎంత మార్కెట్ కాబట్టి ఇది ఎలా ఉంటుంది ఏంటనేది నేనైతే ఈ రోడ్లో నుంచి వెళ్ళాను. అది కనిపించే ఎదురుగానే మనకి రైతు బజారు. ఇది దావాల రాజారావు రైతు బజార్ అని అంటారు. దీనికి లెఫ్ట్ సైడ్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఉండిద్ది. రైట్ సైడ్ వచ్చేప్పటికి మనకి చేపల మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎలా ఉందంటే చూద్దాం. అయితే ఇక్కడైతే నేను స్టార్టింగ్లో చూడడం ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలు అయితే ఆట వస్తువులు అయితే ఉన్నాయండి. ఇది ఎయిట్ ఐటమ్ అయినా కానీ సిక్స్టీ రూపీస్ మినిమం అయితే ఉంది. బట్ ఇవైతే కొత్తయే, నాకు తెలిసి ఇవి ఇదైతే సెకండ్ హ్యాండ్స్ అయితే కావు. ఈ ఐటమ్స్ అయితే కనుక బయట నుంచి తీసుకొచ్చి అయితే అమ్మలేదు. వీళ్ళు బయట నుంచి కొనుక్కొని ఇక్కడైతే వ్యాపారం చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక ఇంకొక దాంట్లోకి వెళ్తే కనుక నేను ఓన్లీ కీప్యాడ్ మొబైల్స్ అంటే టూ జీ టచ్ ఫోన్స్ అయితే కనబడ్డాయండి. ఇది టూ జీ టచ్ ఫోన్సే. యాక్చువల్లీ మనం అనుకున్నట్టు ఫోర్ జీ ఫైవ్ జీ ఇలాంటివి అయితే అక్కడ ఏమీ లేవు. ఇవన్నీ జియో ఫోన్లు కానీ కీప్యాడ్ ఫోన్స్ ఏవైతే వర్క్ అవ్వట్లేదో ఆ ఫోన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. యాక్చువల్లీ కీప్యాడ్ ఫోన్లు అయితే కొంచెం వర్కింగ్లో ఉన్నాయి, దానికి బ్యాటరీ కంప్లైంట్స్ కానీ అలా అయితే ఉన్నాయి. సో అయితే మేమైతే కనుక దాన్ని చూసాము, అక్కడ అన్నీ రియల్గానే ఉండే ఫోన్స్ అయితే. బట్ ఐఫోన్స్ కానీ అలాంటివి అయితే లేవు. తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఉండే. అక్కడ house hold food serve plates అయితే ఉన్నాయి. సో ఇవి కూడా అన్నీ అవి అయితే కొత్తయే ఉన్నాయండి.
హ్మ్. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇవి కూడా టాయ్స్ అనండి. పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు. కొంచెం కొంచెం ఫ్యాన్సీ ఐటెమ్స్ అనమాట. కొంచెం ఎక్కువగానే ఉండే పిల్లలకి రకరకాల ఆట వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదైతే కొంచెం పిల్లలైతే అట్రాక్ట్ అవుతారు, అది చూస్తే కొనాలనిపిస్తుంది. ఇవి వచ్చేప్పటికి కాటన్ కార్టూన్స్ అండి. మనం ఇంట్లో మన టాయ్స్ ఉంటాయి కదా, టెడ్డీ బేర్లు అలాంటి ఆ టైప్లో అనమాట. అవి వచ్చేప్పటికి తక్కువ రేటే, మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ అలాగుండే. తర్వాత వచ్చేటికి ఇక్కడ కుండలు కూడా ఎక్కువే ఉంటాయి. యాక్చువల్లీ కుమ్మల బజారు లేకపోతే కుండల బజారు అని కూడా పిలవచ్చేమో నాకు తెలిసి. ఇక్కడ నెక్స్ట్ వచ్చి చార్జెస్ అనమాట. ఏదైతే పనికిరాని వస్తువులు ఉంటాయో, అంటే చార్జెస్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం ఏదైతే కొన్ని ఒక ఫోన్లు కొని దాన్ని ఎక్స్చేంజ్కి ఇచ్చినప్పుడు దాని చార్జర్ మిగిలినవి ఉపయోగపడకపోతే కనుక అవి ఉల్లిపాయలు ఉడుకో లేకపోతే సంథింగ్ ఎవరికైనా ఇస్తాము. అలాగే అలాంటి వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవైతే కొత్తవి కావు. సో మనం ఏదైతే వాడి ఉపయోగపడవు అనుకొని వదిలేస్తామో, అంటే వేరే వాళ్ళకి ఇచ్చడం కానీ లేకపోతే ఉల్లిపాయలు ఉడికేయడం కానీ ఇలాంటి ఐటమ్స్ అనమాట. ఆ ఐటమ్స్లోనే ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ. దీంట్లో కూడా ఏంటంటే పనికిరాని ఫోన్లు కొంతమందికి ఏంటంటే పనికి రావచ్చు, కొంతమందికి అదే అదే ఉపయోగపడవచ్చు. సో ఏంటంటే అలా ఉపయోగపడడానికి అయితే కనుక ఈ వస్తువులు అయితే ఇక్కడ కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. తర్వాత పిల్లలు వాడే షూస్ అండి. ఈ షూస్ కూడా బాగానే ఉన్నాయి, కొత్తయే ఇవన్నీ. నాకు తెలిసి ఇప్పుడు మనం బీసెంట్ రోడ్లో ఎలా ఉంటుందో సేమ్ అక్కడ అలా ఉంది. కొంచెం బీసెంట్ రోడ్ అంత అయితే కాదు కానీ బీసెంట్ రోడ్లో కొన్ని స్టాల్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. చెప్పల్స్ కానీ షూస్ కానీ లేదంటే ఇంకా రకరకాల వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ షూస్ కానీ చెప్పుల్స్ కానీ లేకపోతే పిల్లల పిల్లలు వాడే చెప్పులు కానీ షూస్ కానీ ఇవన్నీ కొత్తవి ఉన్నాయి. ఇక్కడైతే ఇలాంటివి అయితే సెకండ్ హ్యాండ్లు అయితే ఏం లేవు. అయితే అసలు ఇక్కడ ఏమేమి దొరుకుతున్నాయి అన్నది ఈ వీడియోలో మొత్తం అయితే కనుక క్లియర్గా మెన్షన్ చేశానండి. ప్రతి వస్తువు పైన అది ఏది టాయ్ అనేది అనేది నేను మెన్షన్ చేశాను. అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైతే పనికిరాని వస్తువు మన ఇంట్లో నుంచి బయట పడేస్తామో ఆ పడేసిన వస్తువుని కొంచెం రిపేర్ చేసి కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వస్తువులు అయితే కనుక చాలా వరకు చాలా వరకు ఇక్కడ ఉన్నాయండి. అందులో ఏంటంటే మెయిన్ ఏంటంటే ఛార్జర్లు కానీ, తర్వాత పనికిరాని కీప్యాడ్ ఫోన్స్ కానీ, లేదంటే ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ, లేదంటే స్టీల్ ఐటమ్స్ కానీ, లేదంటే ఫోటో ఫ్రేమ్స్, ఆల్బమ్స్ అలాంటివి కానీ కొన్ని వరకు సెకండ్ హ్యాండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నీ కొత్తవి అని చెప్పను, అన్నీ పాతవి అని అయితే చెప్పను. కొన్ని అటు ఇటు కాకుండా ఉన్నాయి వస్తువులు అనమాట. సో ఏంటంటే ఏదైతే రష్గా ఉన్న ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాల్లో ఏంటంటే కొంచెం బిజినెస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏంటంటే రైతు బజార్ ఒకటి, పక్కన చేపల మార్కెట్ ఒకటి. ఈ రెండు కూడా మంచి బిజినెస్ అని మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు జనాలు అందరూ వచ్చేవాడు రైతు బజార్ కోసం వచ్చినప్పుడు పక్కనే మార్కెట్ ఉంటే మార్కెట్లో ఏదో ఒకటి కొనుక్కొని వెళ్తారు. అలాగే చేపల మార్కెట్కి వాటికి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా కూరగాయల్లో ఏదో ఒక వస్తువు అయితే అవసరం అవుతుంది కాబట్టి ఏదో ఒకటి తీసుకుని వెళ్తారు. ఈ రెండింటి కోసం వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా జనాలు ఏంటంటే ఇవన్నీ చూసి అట్రాక్ట్ అవుతారు అనమాట.
ఇక్కడ ఏంటంటే బ్లూటూత్ స్పీకర్స్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, లేకపోతే ఇంక వేరే వేరే వస్తువులు ఏదైనా ఎవరికొకరికి ఏదో ఒక వస్తువు అయితే ఉపయోగపడుతుంది. సో అలా అని చెప్పి వస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది చోర్ బజార్, విజయవాడలో చోర్ బజార్ ఉంది, చోర్ బజార్లో ఐఫోన్లు దొరుకుతాయి, మూడు వేలకు దొరుకుతాయి, లేకపోతే ఇంకా ల్యాప్టాప్లు ఇవన్నీ దొరుకుతాయని చెప్తున్నారు. కానీ అవన్నీ ఫేక్ అండి. ఇక్కడ అలాంటి వస్తువులు ఎక్కడా కూడా దొరకలా. సరే, అదే విషయమే నేను ఒక అతన్ని అడిగా, అన్నా ఇక్కడ ఐఫోన్ ఎక్కడ ఉంటుందని. అతను ఒకటే అన్నాడు, ఐఫోన్ ఎందుకు ఉంటుంది తమ్ముడు అన్నాడు. అంటే మనకి ఇక్కడ చోర్ బజార్ కదా అన్న అంటే, చోర్ బజార్ అని ఎవరు చెప్పారు అన్నాడు. అదే అన్న చాలామంది అంటున్నారు, యూట్యూబ్లో కూడా చూస్తున్నాం అంటే చోర్ బజార్ అని మీరు చెప్పుకుంటున్నారు, ఇది ఒక సంత మార్కెట్, ఆదివారం పూట ఒక మార్కెట్, కూరగాయలు అమ్మే మార్కెట్ దగ్గర జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి అలా అంటారు. చోర్ బజార్ అంటే దొంగతనం చేసిన వస్తువులు అమ్మడం, ఇవన్నీ కొత్త వస్తువులా పాత వస్తువులా, మీకు ఆ మాత్రం కూడా సెన్స్ లేదా అని అడిగాడు. నిజమే, మనం అడిగిన దానికి అతను చెప్పిన సమాధానం కరెక్టే. అది నేనైనా అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళు అడిగినా ఆ సమాధానం అయితే అదే అవుతుంది. సో నిజంగా ఏంటంటే కొత్త వస్తువులు అయితే మనం దాన్ని ఎలా దొంగతనం చేసిన వస్తువులను మనం పసి అలా ఎలా అడగగలుగుతాం, అదైతే తప్పే కదండి. అలాగే ఇప్పుడు మనం ఫోన్స్ గురించి మాట్లాడినప్పుడు అతను అన్నారు, ఏమంటే ఇప్పుడు దొంగతనం చేసిన వస్తువులు ఇక్కడ అమ్మారనుకోండి, ఎంతకాలం బిజినెస్ సాగిద్ది, ఇది ఏమైనా చాలా పెద్ద మార్కెటా, చాలా చిన్న మార్కెట్ ఇది. ఒకవేళ నిజంగానే ఐఫోన్లు అమ్మారనుకోండి, ఒక ఒకనాటి కాలంలో ఒక అతను ఇక్కడికి వచ్చి ఒక ఐఫోన్ అయితే అమ్మాడు. ఆ ఐఫోన్ని వేరే అతను అయితే కొనుక్కున్నాడు. కొనుక్కున్న తర్వాత కొంతకాలం తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి అతను పట్టుకున్నారు. అతను పట్టుకుంటే ఈ చోర్ మార్కెట్లోకి అంటే ఈ సంత బజార్లోకి అయితే వచ్చారు. ఈ సంత బజార్లోకి వచ్చినప్పుడు ఎవరు అమ్మారంటే పలానా షాప్లో అమ్మారు ఇక్కడ అని చెప్పేసి అన్నారు. అది షాపులు కూడా కాదండి, కింద నేల మీద వేసి అమ్మే వస్తువులు మాత్రమే. అలాగా చెప్పేవాటికి అతను ఇది ఎక్కడదంటే నాకు వేరే వాళ్ళు తీసుకొచ్చి అమ్మారండి అన్నారు. ఏమైందనంటే ఆ ఆ ఫోన్ గల వ్యక్తి ఎస్కేప్ అయిపోయి ఉన్నాడు. అంటే అతను అమ్మడం తీసుకొచ్చి అంటే ఎక్కడో దొంగతనం చేసి తీసుకొచ్చి అమ్మాడు. ఆ అమ్మిన వస్తువు ఇతను కొన్నాడు, ఇతని దగ్గర నుంచి ఇతని చేతులు మారినాయి. బట్ ఏంటంటే చివరిగా ఏంటంటే కొన్న వ్యక్తి అమ్మిన వ్యక్తి వీళ్ళిద్దరే అయితే కనుక ఇబ్బందులు అయితే పడ్డారు. సో ఐఫోన్ అనేది చాలా పెద్ద, మీకు తెలుసు ఐఫోన్ అనేది చాలా పెద్ద నెట్వర్క్ అది. దాంట్లో సిమ్ లేకపోయినా నెక్స్ట్ మనం ఏదైతే సిమ్ వేస్తామో ఆటోమేటిక్గా ఐఫోన్లో ఉన్న ఐఎంఈ నెంబర్ ద్వారా అయితే ట్రేస్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. సో ఏంటంటే ఒకప్పుడు జరిగింది, కానీ ఆ ఒక్కదాని గురించి అయితే దాన్ని చోర్ బజార్ అనేది చెప్పకూడదు. ఆ చోర్ బజార్ అంటే మనకు తెలుసు కదండి అసలు ఏంటి ఎలా ఉంటుంది. మీరు ఆ యూట్యూబ్లో చూడాలంటే మన విజయవాడ గురించి చూడడం కాదు, మరి వైజాగ్ కానీ లేకపోతే ఢిల్లీ కానీ ముంబై కానీ హైదరాబాద్ కానీ కోల్కతా అలాంటి ప్రదేశాల్లో చూస్తే చోర్ బజార్ అంటే కొంచెం వివరణ ఉంటుంది. మనకి ఎందుకంటే విజయవాడ గురించి అంత బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. అక్కడ అతనైతే డైరెక్ట్గా చెప్తున్నాడు, ఏమండి మీరేదో యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసుకోవడానికి ఇన్ని ఇన్ని లేనిపోని మాటలు చెప్తున్నారు, దానివల్ల మా బిజినెస్ అంత లాస్ అయిద్దండి. ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరికి ఇబ్బంది ఉండదండి. అలాగే మాతో పాటు ఇక్కడ చాలామంది దీని మీద ఆధారపడి చాలామంది బతుకుతున్నారు. ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో ఆ వస్తువులు అమ్ముకోవడానికి, ఎందుకంటే కొన్ని వస్తువులు ఉపయోగపడేవి కూడా ఉంటాయి కాబట్టి. అలాగే బయట ఇప్పుడు మనం ఏదైతే స్టాల్స్ పెట్టుకుంటామో రోడ్డు పక్కన, ఇప్పుడు డీమార్ట్ ఎదురు కానీ లేకపోతే ఇంకెక్కడైనా మనం చిన్న చిన్న వస్తువులు చాలామందికి ఉపయోగపడే వస్తువులు ఉంటాయి. కొన్ని అయితే కార్లు ఆట వస్తువులు ఉంటాయి, అవి రిమోట్ పనిచేయని అవి కూడా ఉంటాయి. అలాంటివి కూడా మేము స్క్రాప్ రేట్లో అట్లా కొనుక్కొని ఇక్కడ అమ్ముకుంటూ ఉంటాం. సో ఒకళ్ళకి పనిచేయదు, ఒకరికి పనికొచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కాబట్టి ఇక్కడ తీసుకొచ్చేస్తామండి. దయచేసి ఫోన్ల విషయం అయితే మీరు దీన్ని కనుక ట్రెండింగ్ అయితే చేయొద్దు.
మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరైతే తప్పు చేస్తున్నారని చెప్పేసి అతను మాకైతే తిరిగి కౌన్సిల్ అయితే ఇచ్చాడు. బట్ నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి అయితే ఈ వీడియో అయితే చేశానండి. దయచేసి వేరే వాళ్ళు వేరే రకంగా అయితే మీరు మాట్లాడినా కానీ మీరు ఏదన్నా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. నేను చూసింది అది, నా వాస్తవంగా అదే చూశాను. అందుకే అక్కడ ఏదైతే ఉందో మొత్తం అయితే వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను. పిల్లలకి కావాల్సిన వస్తువులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్నాయండి. అలాగే మనకి ఏదైనా అంటే పాత యాంటిక్వీ ఐటమ్స్ అలాంటివి కూడా కొన్ని దొరుకుతున్నాయి, అవి కూడా చూడొచ్చు. కొన్ని ఫోటో ఫ్రేమ్స్ మన ఓల్డ్ అంటే ప్రజెంట్ అయితే కనుక ఇప్పుడు ఎవరో కూడా ఫోటో ఫ్రేమ్స్ అలాంటివి వాడట్లేదు కాబట్టి అలాంటి పాత వస్తువులు అలాంటివి ఉన్నాయి. మనం చిన్నప్పుడు పాటల పుస్తకాలు ఏమైనా ఉన్నాయి కానీ, లేదంటే పిల్లలు ఆడుకునే అలా స్పైడర్ మ్యాన్ బొమ్మలు కానీ, లేకపోతే ఫేస్లు పెట్టుకునే మాస్కులు కానీ, కొన్ని ఇంకా టార్చ్ లైట్లు అలాంటివి అయితే కనుక చాలా ఉన్నాయి అక్కడ. దయచేసి పాత వస్తువులు ఉండి కొత్త వస్తువులు ఉండి రెండు రకాలుగా ఉపయోగ ఉపయోగపడే అవకాశాలు అయితే ఉన్నాయి అక్కడ. ఐఫోన్లు, కీప్యాడ్ ఫోన్లు, లేదంటే ఇంకా టచ్ ఫోన్లు, కొన్ని గ్యాడ్జెట్స్ అలాంటివి అయితే కనుక ఐఫోన్ అనేది అసలు అక్కడ లేనే లేదు. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఎవరైనా వచ్చినప్పుడు, ఈ యూట్యూబర్లు ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా బహుశా ఉందేమో కానీ, బట్ అది ఎంత కొంచెం ఫేక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫేకేనండి, అది కొంచెం కూడా కాదు. దయచేసి అర్థం చేసుకోండి. మనం దాన్ని స్ప్రెడ్ చేయడం అయితే చాలా అయితే తప్పండి. ఎందుకంటే కొన్ని జీవితాలతో మనం కూడా అది స్ప్రెడ్ చేయడం వల్ల కొన్ని జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎందుకంటే ఈ వీక్లీ వీక్లీ వచ్చేపాటికి పోలీసు వాళ్ళు పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం, లేకపోతే పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చి చెకింగ్ చేయడం, వాళ్ళ దగ్గర ఎంతో కొంత మళ్ళీ ఏదో ఒకటి తెలుసుగా మార్కెట్ అంటే ఎలా ఉంటుందో, అలాంటి సందర్భాలు జరుగుతున్నాయి. దయచేసి మనం దానికి దాన్ని కట్టుబడి కట్టుబడి ఉండడం చాలా అయితే ఉత్తమం అండి. కొన్ని వాచెస్ కూడా అలాగే ఉంటాయి. అందులో మనం కూడా ఇప్పుడు ఓల్డ్ కాలంలో టైటాన్ వాచ్లు అలాంటివి కూడా ఉంటాయి, కొంచెం పెద్ద పెద్ద ఫ్రేమ్లు ఉంటాయి. అలాంటివి కూడా మనం ఈరోజు ఎవరికి ఇస్తున్నామండి, గిఫ్ట్లు ఇచ్చేస్తున్నామంటే ఇవ్వట్లేదు కదా. అలాంటివి కూడా కొన్ని బయటపడేయాల్సి వస్తుంది. అలాంటి వస్తువులు కూడా అక్కడ అమ్ముతున్నారు. దయచేసి ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. ఓల్డ్ ఓల్డ్ టైప్లో నాణ్యాలు ఉంటాయి, ఆ నాణ్యాలు కూడా దొరుకుతున్నాయి అక్కడ. సో ఇలాంటి వస్తువుల కోసం స్ప్రెడ్ చేయండి. అంటే మనకు దొరకని నాణ్యాలు, మన చాలామందికి ఏంటంటే నాణ్యాల కలెక్షన్స్ ఉంటాయి. ఓల్డ్ రూపీస్ కానీ, లేకపోతే ఓల్డ్ పైసాలు కానీ, లేకపోతే హండ్రెడ్ రూపీస్ నోట్లు, టెన్ రూపీస్ నోట్లు, లేదా five hundred notes, thousand rupees notes ఇలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ కూడా అక్కడ దొరుకుతున్నాయి. అవన్నీ కూడా నేను వీడియోలో తీసి అది విత్ పర్మిషన్తో నేనైతే వీడియో తీశాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైంది మొత్తం అంతా అక్కడ ఏమేమి ఉన్నాయనేది. దయచేసి రాంగ్ అయితే కనుక స్ప్రెడ్ చేయొద్దు. విన్న వాళ్ళు మీకు ఏదైనా డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల అంటే నాకు నేను ఏదైనా మిస్టేక్ చేస్తే అది నాకైతే ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఇదైతే చోర్ బజార్ అయితే కాదు, ఓన్లీ సంత మార్కెట్, సంత బజార్ అంటారు, లేకపోతే సండే బజార్ అంటారు. ప్లీజ్ దయచేసి మీరు కూడా అలాగే చెప్పండి. వేరే వాళ్ళకి బహుశా తెలియని వాళ్ళకి చోర్ బజార్ ఉందంటే అడ్రస్లు చెప్పేసి అయితే పంపించొద్దు. బట్ అక్కడ ఏవైతే ఉండవు, దయచేసి దాన్ని అయితే రాంగ్గా స్ప్రెడ్ చేయొద్దు ప్లీజ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.